All in one Subhashini Vlogs స్వాగతం. ఈరోజు ఏం చూపించబోతున్నానంటే ఇదిగో అవిసెలు. అవిసెలతో మనకి అవిసెలు తింటే చాలా మంచిదని ఇప్పుడు చాలా డాక్టర్స్ కానీ చాలామంది చెప్తున్నారు కదా, మన పెద్దలు కానీ. అందుకోసం అని చెప్పి అవిసెలతో కారపొడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం ఇదిగో అవిసెలను తీసుకున్నాను. ఇవి మంచి వాసన వచ్చేంత వరకు సన్న మంట మీద వేయించుకోవాలన్నమాట. ఫస్ట్ ఇవి వేగాయి అని ఎలా తెలుస్తుందంటే ఇవి మంచి స్మెల్ వస్తాయి అన్నమాట వేగితే, అదే గుర్తు అనమాట. అలా వేయించుకున్నాను, ఇవి వేగిపోయాయి అన్నమాట. ఇవి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ కారపొడిలోకి ఇదిగో నేను ఒక గుప్పెడు ఎండుమిర్చి తీసుకున్నాను, ఇవి కూడా వేయించుకుందాం. ఈ మిరపకాయలు కూడా వేగిపోయాయి. ఇలా ఫస్ట్ వన్ బై వన్ ఒక్కొక్కటి వేయించుకోవటమే అనమాట దీనిలో కావాల్సిన దినుసులన్నీ. ఇప్పుడు ఒక గుప్పెడు ధనియాలు కూడా అనమాట. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను ఇవి అవిసెలు. దానికోసం సుమారుగా ఇలా వేయించుకుంటాను అనమాట. ఇవి కూడా వేగనిద్దాం. ఈ ధనియాలు కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడు జీలకర్ర కూడా ఒక గుప్పెడు తీసుకుంటున్నాను. మెంతులైతే ఇదిగో పిండి ఒక నేను ఆల్రెడీ వేయించి పొడి చేసుకొని ఉంచుకుంటాను ఎప్పుడు, ఉంది ఆల్రెడీ అవైలబుల్గా. ఒక 2 స్పూన్స్ తీసుకుంటున్నాను అనమాట. ఈ కారపొడిలోకి ఇదిగో నేను ఒక గుప్పెడు కరివేపాకు కూడా తీసుకున్నాను అనమాట. దీన్ని కూడా లైట్గా వేయించి పక్కన పెడదామని. ఇది స్మెల్ ప్లస్ మనకి కరివేపాకు మంచిది కదా, అందుకోసం. ఇదిగోండి గాయస్, అవిసెల కారంలోకి కావాల్సిన పదార్థాలు అనమాట. ఇదిగో ధనియాలు, జీలకర్ర, మెంతిపిండి, ఇది మెంతులు, ఇదేమో ఇదిగో ఒక గుప్పెడు ఉప్పు, ఒక గుప్పెడు మిర్చి, ఓ పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఓ గుప్పెడు వెల్లుల్లిపాయలు, ఇదిగో ఒక గుప్పెడు కరివేపాకు. ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాం కదా, ఇక మిక్సీ పట్టుకోవటమే అనమాట. ఇది వెయిట్ లాస్ కావాలన్నా, డయాబెటీస్ వాళ్ళకైనా, ఈ వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు టిఫిన్లోకి, దోశలోకి కారం పొడి చల్లుకొని అలా తినటం అలవాటు ఉంటుంది కదా చాలామందికి. అలా చల్లుకొని తినొచ్చు, లేకపోతే ఇడ్లీ చేసుకున్నప్పుడు ఇడ్లీలోకైనా తినొచ్చు. లేదు అనుకుంటే ఒక ముద్ద ఫస్ట్ మనం అన్నం తినేటప్పుడు ఒక ముద్దలోకి ఒక 2 ముద్దలు, ఫస్ట్ 2 ముద్దలు ఈ కారపొడి పెట్టుకొని తింటే మంచిది కదా ఫ్రెండ్స్. అందుకోసమని చేస్తున్నాను నేను.
అంటే నేను తక్కువ కారం, ఘాటు తక్కువ ఉండేలాగా అన్నీ గుప్పెడు గుప్పెడు సుమారుగా తీసుకున్నాను అనమాట. మీరైతే ఎక్కువ కారంగా కావాలి అనుకుంటే ఇంకా కొంచెం ఘాటు పెంచుకోవచ్చు. ఇవన్నీ క్వాంటిటీ కొంచెం పెంచుకుంటే సరిపోతుంది. ఇదిగోండి గాయస్, అవిసెల కారపొడి రెడీ. ఇది రోజు తినటం వలన ఫ్యాట్ కానీ లేకపోతే విటమిన్స్ చాలా ఉన్నాయి కదా, మంచిది, హెల్త్కి మంచిది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే అదిరింది, అన్నీ సరిపోయాయి అన్నమాట. ఈ కారపొడి చేస్తున్నప్పుడు నాకైతే <clears throat> మేము మా పిల్లలు చిన్న పిల్లలప్పుడు మా ఇంటి పక్కన ఒక అమ్మమ్మ గారు ఉండేవాళ్ళు అనమాట. కోమటి అమ్మమ్మ, కోమట్లు అనమాట వాళ్ళు. ఆ అమ్మమ్మ వాళ్ళు ఎప్పుడు ఈ అవిసెల పొడి చేసుకొని తెగ తినేవాళ్ళు అనమాట. నాకు అప్పుడు అర్థమయ్యేది కాదు ఫ్రెండ్స్ ఎందుకు అనేది. కానీ ఆవిడ హెల్తీగా, పాపం ఇప్పుడైతే దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారనుకోండి, హెల్తీగా పోయేంత వరకు హెల్తీగా తన పని తను చేసుకుంటూ హ్యాపీగా ఉన్నారనమాట. మీరు కూడా ఇలా చేసుకొని తినండి, హెల్త్కి మంచిది కదా. అంతే గాయస్.